Hi guys, welcome back to DevPath Tutorials తెలుగులో. ఈరోజు వీడియోలో మనం టైప్ కాస్టింగ్ గురించి తెలుసుకుందాం. టైప్ కాస్టింగ్ అంటే the process of converting one data type into another data type is known as type casting. అంటే ఏంటంటే మనకి ప్రిమిటివ్ డేటా టైప్స్ కానీ నాన్ ప్రిమిటివ్ డేటా టైప్స్ కానీ చాలా ఉంటాయి కదా, వాటిని ఒక దాంట్లో నుంచి ఇంకో దాంట్లో కన్వర్ట్ చేసేదాన్ని టైప్ కాస్టింగ్ అంటారు అనమాట. In Java based on data types type casting can be divided into two types, primitive type casting and non primitive type casting. మనకి డేటా టైప్స్ టూ టైప్స్ ఉన్నాయి కదా, డేటా టైప్స్ని బేస్ చేసుకొని టైప్ కాస్టింగ్ అనేది వర్క్ అవుతుంది. సో ఫర్ ప్రిమిటివ్ డేటా టైప్స్కి మనం ప్రిమిటివ్ టైప్ కాస్టింగ్ వాడతాము, నాన్ ప్రిమిటివ్ డేటా టైప్స్కి non primitive type casting use చేస్తాం అనమాట. ఫస్ట్ ప్రిమిటివ్ టైప్ కాస్టింగ్ అంటే ఏంటో చూద్దాము. The process of one primitive data type to another primitive data type is known as primitive type casting. అంటే ఏంటంటే మనకి for example primitive data types 8 ఉన్నాయి, ఇంటు, లాంగ్, షార్ట్, బైట్ ఇలాగా. ఇవి వీటిని ఇంటులో నుంచి లాంగ్ లేకి, లాంగ్లో నుంచి బైట్ లేకి, షార్ట్ లేకి, ఇలా ఒక దాంట్లో నుంచి ఇంకో దాంట్లో కన్వర్ట్ చేసేదాన్ని ప్రిమిటివ్ టైప్ కాస్టింగ్ అంటారు. In Java primitive type casting divided into two types. Java లో మనకి టూ టైప్స్గా ప్రిమిటివ్ టైప్ కాస్టింగ్ అనేది డివైడ్ చేశారనమాట. అదేంటంటే first one widening, second one narrowing. ఇవి మనం నాన్ ప్రిమిటివ్ టైప్ కాస్టింగ్ నుంచి బ్రీఫ్గా డిస్కస్ చేసిన తర్వాత ప్రాక్టికల్గా చూద్దాం వైడనింగ్, Narrowing గురించి. Next non primitive type casting. దీన్ని మనం ఆబ్జెక్ట్ లెవెల్ టైప్ కాస్టింగ్ అంటారు, లేదంటే యూజర్ డిఫైన్డ్ టైప్ కాస్టింగ్ అని కూడా అంటారు అనమాట. The process of converting one non primitive data type into another non primitive data type is known as non primitive type casting. అంటే ఇక్కడ ప్రిమిటివ్ టు ప్రిమిటివ్ చేస్తాం కాబట్టి అది ప్రిమిటివ్ టైప్ కాస్టింగ్. ఇది non primitive to non primitive చేస్తాం కాబట్టి నాన్ ప్రిమిటివ్ టైప్ కాస్టింగ్ అనమాట. In Java non primitive type casting is divided into two types. ఇక్కడ కూడా మనకి నాన్ ప్రిమిటివ్ టైప్ కాస్టింగ్ అనేది టూ టైప్స్కి డివైడ్ చేశారు. ఫస్ట్ వన్ వచ్చేసి అప్ కాస్టింగ్, సెకండ్ వన్ వచ్చేసి డౌన్ కాస్టింగ్. ఎందుకు టూ టూ టైప్స్ ఉన్నాయనేది కూడా మనం ప్రాక్టికల్గా ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు చూపిస్తాను మీకు. So this is the figure of the type casting అనమాట. మీకు నోట్స్ కూడా ఇక్కడే కవర్ అయిపోతుంది, అందుకని నేను నా నోట్స్ చూసి మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేపిస్తున్నాను. నోట్స్ కూడా మీరు కావాలనుకుంటే పాస్ చేసి నోట్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూసారు కదా, ఇది ఇమేజ్ మనకు టైప్ కాస్టింగ్కి. సో ఇప్పుడు ప్రిమిటివ్ టైప్ కాస్టింగ్లోన వైడనింగ్ కాడ నుంచి స్టార్ట్ చేద్దాము. The process of converting smaller range data into larger range data is known as widening. అంటే ఏంటంటే మనకి స్మాలర్ రేంజ్ డేటా ఉంది అంటే మనకి మీకు తెలుసు ప్రిమిటివ్ డేటా టైప్స్లోన మనకి సైజులు కూడా మెన్షన్ చేసి చెప్పాను మీకు. అది మీకు డేటా టైప్స్ చెప్పేటప్పుడు మీరు చూసింటే మీకు ఆ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఒక్కదానికి ఎంత ఉంటుంది అనేది. సో మనం ఇక్కడ smaller range to larger range అనమాట. అంటే ఇంట్ అనేది 4 బైట్స్ కదా, లాంగ్ అనేది 8 బైట్స్. సో ఇక్కడ మనము ఇలా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏమవుతుందంటే కన్వర్ట్ అయిపోతుంది. అంటే ఈ ఇంటీజర్ అనేది మనకి లాంగ్ లేక్ కన్వర్ట్ అయిపోయింది ఇక్కడ. సో చూడండి, ఇక్కడ మనకి రన్ చేసినా కూడా అవుట్పుట్ సేమ్ వస్తుంది. ఏమైంది ఇక్కడ కన్వర్ట్ అయింది, మనకి ఏమైనా ఎర్రర్ వచ్చిందా? ఎర్రర్ ఏం రాలేదు. సో అదనమాట. Since we are converting smaller range to larger range, there is no data loss. అందుకనే మనకి ఇక్కడ మనము ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు క్లారిటీగా చెప్పాలంటే ఒక 10 లీటర్ల క్యాన్లో నీళ్ళు ఉన్నాయి, అలాగే 5 లీటర్ల క్యాన్లో నీళ్ళ క్యాన్ ఉంది. ఇక్కడ మీరేం చేస్తున్నారంటే 10 లీటర్ల క్యాన్ అనేది ఖాళీగా ఉంది, అందులోకి 5 లీటర్ల నీళ్ళ ఫుల్గా ఉంది. 5 లీటర్ల క్యాన్ అనేది ఆ 5 లీటర్ల నీళ్ళ క్యాన్ని 10 లీటర్స్ దాంట్లోకి పోసారనమాట. అప్పుడు ఏమవుతుంది, అక్కడ ఏమైనా ప్లేస్ ఇంకా ఖాళీగానే ఉంటుంది కదా, ఇంకా 5 లీటర్ల స్పేస్ పట్టేంత. సో ఇదే widening అనమాట. అంటే మనకి ఎక్కువ ఉన్న దాంట్లోకి తక్కువ ఉన్నదాన్ని కన్వర్ట్ చేయడం. ఇక్కడ మనకి డేటా లాస్ ఏమన్నా ఉంటుందా? లేదు కదా. అంటే నీళ్ళు ఏమైనా కింద పడిపోతున్నాయా? పడిపోవు కదా. So since there is no data loss, compiler will get to know it will, అంటే కంపైలర్ బై డిఫాల్ట్గా అదే చేసేస్తుంది అనమాట. I mean దాన్నే ఆటో widening అని కూడా అంటారు అనమాట. Since compiler perform implicit widening, it is also known as auto widening. So ఇక్కడ చెప్పాను కదా అదనమాట. మీకు ఇక్కడ ఎగ్జాంపుల్గా చూసుకుంటే అదే అనమాట. ఇలాగా ఇక్కడ మీకు అక్కడ ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, సో అదే ఇక్కడ కూడా ఉంటుంది. ఒకసారి మీరు వీడియో పాజ్ చేసుకొని చూసుకోండి. అది widening గురించి. నెక్స్ట్ Narrowing గురించి చూద్దాము. The process of converting larger range data into smaller range data. అంటే వైడనింగ్కి క్వైట్ ఆపోజిట్ అనమాట. అంటే అక్కడ ఏం చేసాము, తక్కువ ఉన్నదాన్ని ఎక్కువ ఉన్న దాంట్లోకి కన్వర్ట్ చేసాము, అంటే స్టోరేజ్ అనమాట. అప్పుడు ఏమవుతుంది, డేటా లాస్ అనేది ఉండదు. కానీ ఇక్కడ అలా కాదు. Since we are converting smaller range data to larger range data, there is no data loss. Sorry, ఇక్కడ నేను నోట్స్ తప్పు రాసుకున్నాను. ఇక్కడ పాయింట్ చూసుకుంటే మీకు since we are converting smaller range to larger range, there is no data loss, there is a data loss. ఇక్కడ smaller range to larger range కాదండి, larger range to smaller range అనమాట మనకు. సో అందుకనే దీంట్లో డేటా లాస్ అనేది ఉండదు. Because of data loss, compiler will not performing implicit narrowing. Programmer should perform explicit narrowing using typecast operator. అంటే ఏంటంటే మీకు ప్రాక్టికల్గా ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక్కడ మనము ఏం చేసాము, స్మాలర్ రేంజ్ నుంచి లార్జర్ రేంజ్లో కన్వర్ట్ చేసాము. అదే మనము ఇప్పుడు ఇలా తీసుకున్నాం అనుకోండి, ఇప్పుడు ఇంటిలో కన్వర్ట్ చేద్దాము. Int I1 is equals to L1 ఇద్దాం. ఇక్కడ మనకి ఏమవుతుంది, ఎర్రర్ చూపిస్తుంది చూడండి. ఇక్కడ మనకి బల్బ్ సింబల్ లాగా ఇక్కడ రెడ్ లైట్ కూడా చూపిస్తుంది, రెడ్ లైన్ కూడా చూపిస్తుంది. ఎందుకు ఇలా చూపిస్తుంది అంటే కంపైలర్కి తెలుసు, అంటే లాంగ్ ఇది ఏమో ఎక్కువ స్టోరేజ్, ఇదేమో తక్కువ స్టోరేజ్. మనకి ఇందాక చెప్పినట్టుగా 10 లీటర్ల నీళ్ళని 5 లీటర్ల క్యాన్ లేక పోస్తున్నాం, అప్పుడు ఏమవుతుంది, డేటా అనేది లాస్ అవుతుంది. సో అప్పుడు మనం ఏం చేస్తామంటే టైప్ కాస్ట్ ఆపరేటర్ని యూజ్ చేసి కన్వర్ట్ చేస్తాం. ఈ టైప్ కాస్ట్ ఆపరేటర్ని యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే డేటా అనేది లాస్ అవ్వనివ్వకోకుండా చూస్తుంది. సో అది ఎలా రాస్తామంటే మనం ఈ దాని సింటాక్స్ వచ్చేసి ఏం లేదు, మనం ఎక్కడైతే కన్వర్ట్ చేస్తున్నామో అక్కడికి వెళ్ళి జస్ట్ ఇట్లా స్క్వేర్ బ్రాకెట్ తీసుకొని ఏ డేటా టైప్లో కన్వర్ట్ చేస్తున్నాం, ఇంట్. సో ఇలా ఇంట్ రాస్తే అయిపోతుంది. ఏ డేటా టైప్లో కన్వర్ట్ చేస్తున్నాం అనే దాన్ని మనము ఆ రెఫరెన్స్ వేరియబుల్ ముందర, అంటే లార్జ్ డేటా రెఫరెన్స్ వేరియబుల్ ముందర రాస్తే అయిపోతుంది అనమాట. సో అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఒకసారి ప్రింట్ కూడా చేసి చూపిస్తాను. L1 as well as I1. So same వస్తాయి మనకి ఇక్కడ, చూసుకున్నారు కదా. ఇదేమో ఇంప్లిసిట్గా చేస్తుంది, ఇది ఇంప్లిసిట్గా అవ్వదు. ఎందుకు అంటే ఇది డేటా లాస్ అనేది ఉంటుంది, అందుకనే ఎక్స్ప్లిసిట్గా చేయాలి. దీన్ని కూడా మనం ఎక్స్ప్లిసిట్గా కూడా చేయొచ్చు అనమాట. ఇది మన ఇష్టము. లాంగ్ అని పెట్టేసి మనకి ఏం ప్రాబ్లం అయితే రాదు. ఇలా కూడా చేసుకోవచ్చు, ఇంప్లిసిట్గా చేసుకోవచ్చు, యాజ్ వెల్ యాజ్ ఎక్స్ప్లిసిట్గా కూడా చేసుకోవచ్చు widening అనేది. కానీ Narrowing అనేది ఖచ్చితంగా ఎక్స్ప్లిసిట్గానే చేసుకోవాలి. So that's it for the video. మీకు ఏమైనా డౌట్లు ఉంటే నాకు ఈ కమెంట్ చేయండి. Please do like, share guys and subscribe to the channel. Next వీడియోలో మనము నాన్ ప్రిమిటివ్ type casting గురించి చూద్దాము. That's it for the video. Thank you for watching. Bye bye now.